కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన VB G RAM G చట్టాన్ని అర్థం చేసుకోకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామీణులను తప్పుదారి పట్టిస్తున్నారని ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. సిద్దిపేటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి అనుగుణంగా ఈ బిల్లును రూపొందించినట్లు తెలిపారు. గతంలో ఉన్న ఉపాధి హామీ పథకంలోని నిర్మాణాత్మక లోపాలను సవరిస్తూ ఉపాధి, పారదర్శకత, ప్రణాళిక, జవాబుదారీతనాన్ని పెంచేలా మార్పులు చేశారని ఎంపీ రఘునందన్ రావు అన్నారు.
అర్థం కాకపోతే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన్రేగా చట్టం లోపల కొన్ని మార్పులను తీసుకొచ్చింది. చట్టం పూర్తిగా చదవకుండా, చట్టం మీద అవగాహన లేకుండా ఏదో గాంధీ గారి పేరు తీసేసిరని గలాటా చేస్తున్నటువంటి నకిలీ గాంధీలకి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా నేను మీకు ఇస్తున్నటువంటి సూచనలు, విజ్ఞప్తి: ముందు చట్టాన్ని పూర్తిగా చదవండి, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుందో ఒకసారి ఆలోచించండి. అర్థం కాకపోతే అర్థమైతేందుకు ట్యూషన్ పెట్టుకునైనా చదువుకోండి. గతంలో మీరు వంద రోజులు పని దినాలు ఇస్తే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పని రోజుల్ని వంద ఇరవై ఐదు రోజులకి పని రోజులుగా పెంచింది. మీరున్నప్పుడు నూట ఎనభై నూట తొంభై రూపాయలు ఇస్తే ఇవాళ మూడు వందల ఏడు రూపాయలు ఉపాధి హామీ కూలీ కింద పథకం కింద నేరుగా కూలీలకు డబ్బులు పంపిస్తా ఉన్నాం.